Hi hello welcome to my channel Devansi vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి రెండు రోజులది ఉంటుంది. వ్లాగ్లో శనివారము అండ్ ఆదివారము రెండు రోజులది ఉంటుందన్నమాట. శనివారము చాలా వ్లాగ్ అయితే షూట్ చేశాను, కాకపోతే నేను స్వీట్ ఐటమ్స్ అవి చేశాను అన్నాను కదా, అది ఇంకో వ్లాగ్లో అప్లోడ్ చేశాను సపరేట్గా. దీంట్లో మాత్రం ఎప్పటిలాగే డైలీ రొటీన్ లాగా వ్లాగ్ అయితే పెడుతున్నాను. ఇంక ఈరోజు పిల్లలకి స్కూల్ లేదు, సెకండ్ సాటర్డే కదా. ఇంకా ఇంట్లో పనులు పూజ అన్నీ కొంచెం నిదానంగానే చేసుకున్నాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఈరోజు ఉప్మా చేసేస్తున్నాను సింపుల్గా. ఇంకా కూరగాయలు కూడా ఏం లేవు ఇంట్లో అనేసి మా ఆయన ఇంకా మార్కెట్కి వెళ్ళి ఇక్కడ కూరగాయలు అయితే తీసుకొచ్చాడు. ఇంకెప్పుడు తెచ్చినా ఇవే ఉంటాయి, టమాటా, పచ్చిమిర్చి, బెండకాయ, వంకాయ, ఆలు, చిక్కుడుకాయ, మట్టికాయ రొటీన్ అనమాట. ఇంకెప్పుడన్నా బీరకాయ ఇలాంటివి తీసుకొస్తారు. ఇంకా ఆకుకూరలు ఏం తెప్పించుకోలేదు, ఇంకా ఊరు వెళ్ళేది ఉంది ఈ వీక్లో అనేసి ఇంకా ఓన్లీ కొత్తిమీర అదొకటే తెప్పించుకున్నాను. కొత్తిమీర ఆల్రెడీ పోయిన వీక్ తీసుకొచ్చారు, అది ఉంది, నేను చెప్పలేదన్నమాట. కొత్తిమీర అల్లం ఒకటి తీసుకోరని చెప్తే మా ఆయన కొత్తిమీర కూడా తీసుకొచ్చారు. ఇక్కడ మధ్యాహ్నానికి వచ్చేసి ఆ రోజు అన్నం వండి లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఇంకా సింపుల్గా వంట పని పెట్టుకున్నాను అనమాట, స్వీట్ మిక్చర్ అవి చేస్తున్నాను అనేసి. ఇంకా అనుకోకుండా చిన్న చెల్లి వాళ్ళు తమ్ముడు అందరు వచ్చారు. ఇంకా మా వరకే కదా అనేసి ఇక్కడ అన్నం వండి లెమన్ రైస్ కలుపుదామని ఆలు ఫ్రై అనేసి ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకా తర్వాత వాళ్ళు వస్తున్నారు అనేసి ఇంకా మళ్ళీ సపరేట్గా బియ్యం అయితే కడిగి నానబెట్టేశాను. ఇంక ఇప్పుడు పొయ్యి మీద పెట్టిన అన్నం వరకు లెమన్ రైస్ కలిపేసాను మొత్తము. ఇంకా ఆలు ఫ్రై ఎక్కువగానే చేస్తున్నాను. ఇంకా పెరుగు ఉంది, ముందు రోజు పప్పుచారు ఉంది, మామిడికాయ పచ్చడి ఉంది, బుడ్డల పొడి ఉంది, అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక ఈ గిన్నెలో బియ్యం నానబెట్టాను కదా, అది పెరుగన్నంలోకి పప్పుచారులోకి తింటారు అనేసి సపరేట్గా నానబెట్టేసి ఇంక వండడానికి పెట్టేశాను. ఇంకా ఫైనల్గా అయితే వంట మొత్తం చేసేసి ఇక్కడ కింద పెట్టేశాను. కౌంటర్ మీద స్పేస్ లేదనమాట, ఇంకా స్వీట్ అది చేస్తున్నందున ఇంకా ఫుల్ అయిపోయింది అనేసి వండినవన్నీ ఇలా కింద పెట్టేశాను. ఇంకా మా పిల్లలకి స్కూల్ లేదు, మా పిల్లలు ముగ్గురు, చిన్న చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు, పెద్ద చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు, ఇంకా రచ్చ రచ్చనే అనమాట. ఆటలు ఆటలు బీభత్సంగా ఆటలు పెట్టేశారు. ఇంకా ఆ రోజు ఫుల్ బ్లాగ్ మొత్తం మేము ఏం తీయలేదు, ఇంకా పని అది ఇదే సరిపోయింది అనమాట. దీని ముందు బ్లాగ్లో మీకు షేర్ చేశాను కదా, ఊరు నుంచి పుట్టగొడుగులు పంపించారనేసి. ఆ రోజు కొంచెం వండి ఇంకా అంతా అయిపోదు కర్రీ అనేసి కొన్ని తీసి ఫ్రిడ్జ్లో పెట్టున్నాను. ఇంకా సాయంత్రానికి ఇక్కడ ఇంకా ఇది చేసి రొట్టె చేద్దాము అనేసి సాయంత్రం టైంలో పూజ అయిపోయినాక ఇవాళ నీట్గా ఒలుచుకుంటున్నాను అనమాట. ఇంకా మధ్యాహ్నం లెమన్ రైసే చేశాను కదా, ఇంకా కర్రీ కూడా ఏం లేదు, ఇది చేస్తే సరిపోతుంది అనేసి నీట్గా ఒలుస్తున్నాను ఇది. ఇంకా ఈ సంవత్సరంలో ఇంకా రెండు సార్లు తిన్నట్టు అనమాట. శుక్రవారం శనివారం రెండు రోజులు తిన్నాను. ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఇయర్ ఇంకెప్పుడు దొరికితే అప్పుడే. ఇవి మామూలుగా వర్షాకాలము ఉరుములు ఉరుముతాయి కదా, ఆ టైంలోనే మొలుస్తాయి అనమాట, భూమిలో నుంచి వస్తాయి ఇవి. ఇంక ఇక్కడ నుంచి వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగు. ఇంకా పుట్టగొడుగులు కర్రీ వచ్చేసి దీని ముందు వ్లాగ్లో షేర్ చేశాను, చూడండి.
ఇంకా మా పిల్లలు స్కూల్ లేదనేసి ఇంకా పాత బొమ్మలన్నీ ఎక్కడెక్కడ ఉన్నటువన్నీ ఒక సంచిలో వేసి పెట్టేస్తే ఆ సంచి నిన్న తీశారు. మా చెల్లి వాళ్ళు వచ్చారని చెప్పాను కదా, చిన్నపిల్లలు, వాడు చిన్నోని ఇక్కడే పెట్టేసి వాళ్ళు సినిమాకి వెళ్ళారు. ఇంకా వాడు ఆడుకుంటాడు అనేసి వాని కోసం బొమ్మలన్నీ పీకారు. ఇంకా సంచి అలానే పెట్టేసి వీళ్ళు కూడా ఆడడం మొదలు పెట్టేశారనమాట. అన్నీ చూడండి, అన్నీ పాత పాతవి అన్నీ ఇరిగిపోయినవి అలా నేను ఒక సంచిలో వేసేసినాను, దాన్ని పడేయలేక. వీళ్ళు ఆడుకుంటారు ఎప్పుడప్పుడు ఇలాగా ఎప్పుడో ఒకసారి అనేసి ఇంక ఇవి తీసి ఆడడం ఆడడం మొదలు పెట్టేశారనమాట. పిల్లలకు స్కూల్ కూడా లేదు, ఇంక ఎగ్జామ్స్ అవన్నీ అయిపోయాయి కాబట్టి ఇంక ఈ రెండు రోజులు రెస్ట్ ఇచ్చాను పిల్లలకు. ఏం రాపించలేదు, చదివించలేదు అనమాట. హోంవర్క్స్ ఒకటి ఉంటే కంప్లీట్ చేసేసుకున్నారు అంతే. ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఏం చేయించలేదు, ఇంకా ఆడుకోనిలే అనేసి వదిలేసాను. ఇంకా సండే రోజు మార్నింగ్ వచ్చేసి ఉగ్గాని చేసేసాను. ఇంకా మధ్యాహ్నానికి చికెన్ చేయాలన్నమాట. ఇక్కడ చికెన్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. పిల్లలు టిఫిన్ తినేసి ఆడుకోవడానికి వెళ్ళారు స్కూల్ దగ్గరికి. స్కూల్ దగ్గర గ్రౌండ్ ఉంటుంది కాబట్టి ఇంకా ఎలాగో ఇంటికి దగ్గర అక్కడికి వెళ్ళి ఆడుకుంటారు. ఇంకా మధ్యాహ్నం వచ్చి స్నానం చేసి అప్పుడు ఫుడ్ తినేస్తారనమాట. టిఫిన్ తినేసి ఆడుకోవడానికి వెళ్ళిపోతారు. నిన్న మాత్రం సాటర్డే రోజు స్కూల్ లేదు. ఇంకా వాళ్ళ మామ వాళ్ళ పిన్ని వాళ్ళందరూ వచ్చారు. వాళ్ళ పిన్ని వాళ్ళు వెహికల్ వేసుకొచ్చారనమాట. ఇంకా దాంట్లో ఇంకా వాళ్ళు సినిమాకి పోయి వచ్చిన తర్వాత చెల్లి వాళ్ళు ఇక్కడే మధ్యాహ్నం ఫుడ్ తినేసి ఇంకా గేమ్ జోన్ అని ఉందంట నంద్యాలలో. నాకు అప్పుడు తెలియదు, నేను ఎప్పుడు చూడలేదు, వెళ్ళలేదు కూడా. ఇంకా వాళ్ళే పిల్లలందరినీ తీసుకొని వెళ్ళారు. వాళ్ళ పిల్లలు ఇద్దరు, మా పిల్లలు ముగ్గురు, నడుపు చెల్లి వాళ్ళ పిల్లలు ఇద్దరు, టోటల్గా వచ్చేసి ఒక సెవెన్ మెంబర్స్ ఏమో పిల్లలు. అందరినీ తీసుకొని అక్కడికి అక్కడ కొద్దిసేపు ఆడించుకొని అక్కడ నుంచి మళ్ళీ చెరుకట్ట దగ్గరికి అలా వెళ్ళి బాగా తిరిగారు పిల్లలు. ఇంకా ఇంటికి వచ్చేసరికి ఫుల్ టైర్డ్ అయిపోయారు. ఇంక ఇంటికి రాగానే ఇంకా చిన్న చెల్లి వాళ్ళు పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టేసి వాళ్ళ ఊరైతే వెళ్ళారు. వీళ్ళు ఇంటికి వచ్చిన వెంటనే ఇంకా స్నానం చేసేసుకొని ఫుడ్ తినేసి ఇంకా బాగా కాళ్ళు వస్తున్నాయి అనేసి పడుకుని పోయారు త్వరగానే. లేదంటే స్కూల్ లేదంటే నిదానంగా పడుకుంటాము, అప్పుడే పడుకోవాలని సతాయిస్తారు. అటువంటిది అలసిపోయినందుకు ఇంకా ఎప్పుడెప్పుడు పడుకుందామా అన్నట్లు ఉన్నారనమాట. తొందరగానే ఎయిట్ థర్టీకి అంతా పడుకున్నారు పిల్లలు. ఇంక ఇక్కడ సండే రోజు చెప్పాను కదా, ఉదయం ఉగ్గాని చేసేసాను. మధ్యాహ్నానికి ఇక్కడ చికెన్ చేస్తున్నాను. చికెన్ కర్రీ చేస్తూ ఒక సైడ్ ఇంకో సైడ్ అన్నం పెట్టేశాను. తర్వాత ఇంకా రొట్టె చేయాలి, చపాతీ రాత్రికి చేయొచ్చులే, చికెన్ ఎలాగో ఎక్కువే తీసుకొచ్చాడు మధ్యాహ్నానికి రాత్రికి. పిల్లలు ఎలాగో మళ్ళీ రాత్రికి కూడా అడుగుతారు అనేసి ఇంకెక్కువే తీసుకొచ్చాడు. ఎప్పుడైనా సరే ఇంకా రెండు పూటలు అయ్యేలాగా చేస్తాను, నాన్ వెజ్ కర్రీ కానీ బిర్యానీ కానీ ఇలాంటిది ఏదైనా సరే. పిల్లలు మళ్ళీ మళ్ళీ అడగకూడదు. తెచ్చుకునేదే వారానికి ఒక్కసారి అనమాట. సండే రోజు ఎక్కువ తెచ్చుకుంటాము. ఒకవేళ సండే కాలేదంటే ఇంకా మంగళవారం కానీ బుధవారం కానీ ఆ రెండు రోజుల్లోనే తింటాము, ఇంకా మిగతా రోజుల్లో తినమన్నమాట. ఇంకెప్పటిలాగే చికెన్ కడిగి ఇంకా అందులో ఉప్పు, కారం, పసుపు, కొబ్బరి పొడి, ధనియాల పొడి, కొంచెం పెరుగు ఇవన్నీ వేసేసి కలిపి పెట్టేసాను కొద్దిసేపు పక్కకి, ముక్కలు బాగా మసాలాలు పడతాయని. ఇంకా నేనైతే కొంచెం కారం కానీ మసాలాలు కానీ మా ఇంట్లో తక్కువే తింటాము, తక్కువే వేస్తాను అనమాట.
పెద్ద బాండీనే పెట్టేశాను, ఫ్రీగా ఉడుకుతుంది, కర్రీ బాగుంటుందిలే అనేసి ఇంక ఇలా పెద్దదే పెట్టాను. ఇది ఓన్లీ చికెన్కే, ఇంకా ఇలా నాన్ వెజ్ ఐటమ్స్కి ఎక్కువ ఎక్కువ ఉన్న కూరలు ఏవైనా చేయాలి అంటే ఈ బాండీనే వాడతాను. దీనికంటే చిన్నది ఒకటి ఉందన్నమాట. ఈ పెద్దది వచ్చేసి నాకు కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ పడింది, చిన్నది త్రీ హండ్రెడ్ పడింది. పొంగనాల పెన్నం కూడా తెచ్చుకున్నాను దీంతో పాటు. ఇంతకుముందు బ్లాగ్లో కూడా షేర్ చేశాను. మొత్తం కలిపి థౌజండ్ రూపీస్ అయ్యాయి అనమాట. మూడింటికి వెయ్యి రూపాయలు ఇచ్చి తెచ్చుకున్నాను. ఈ పెద్ద బాండి కంటే కొంచెం చిన్నగా ఉంది ఇంకోటి, ఇంకో చిన్న బాండి సేమ్ అలానే ఉంది. రెండు కలిపి నేను ఇంతకి ఇది ఐదు వందలు, అది మూడు వందలు, ఎనిమిది వందలు కదనేసి మా చెల్లి తీసుకుంటానని అడిగితే ఎనిమిది వందలకు అసలు ఇయ్యనంటే ఇయ్యనన్నాడు అనమాట. మళ్ళీ పెద్ద బాండి ఇది ఇంత మేను కూడా లేదు, దీనికంటే కొంచెం సైజు చిన్నగానే ఉండింది. వేరే షాప్లో అడిగితే ఆ రేటుకి ఏమో వెయ్యి రూపాయలకి తక్కువ ఇయ్యమో అంటున్నాడు. ఆ షాప్లోకి పోతే లేదు మేడం అయిపోయాయి, వచ్చినప్పుడు చెప్తాంలేండి అప్పుడు తీసుకుందరు అన్నారు. ఇంకోసారి అలా పోయి వెనక్కి వచ్చేసామన్నమాట. బాండీలు అయితే చాలా బాగున్నాయి, ఇవి ఐరన్ కడాయిలు అనమాట. ఇంకా చికెన్ అవుతుంది ఒక సైడ్, ఇంకో సైడ్ అన్నం అయ్యింది కదా. అన్నం ఉంచి ఆ గంజి అనేది వేస్ట్ చేయకుండా ఇలా గిన్నెలో వంచేసుకొని అందులో కొంచెం సాల్ట్ వేసేసి, ఇంకా ఎప్పుడైనా రొట్టె చేసేటప్పుడు అన్నం ఉంచినాను అనుకోండి, ఆ గంజితోనే ఇలా రొట్టె పిండి కలిపేస్తాను. రొట్టెలు చాలా బాగా వస్తాయి అన్నమాట, స్మూత్గా రొట్టె అనేది ఇరిగిపోకుండా వస్తుంది. మా అమ్మ కూడా ఇలానే చేస్తుంది, గంజి ఉన్నప్పుడు ఇంకా రొట్టెలే చేస్తుంది అనమాట. ఇంకా మధ్యాహ్నానికి కదా అనేసి ఇంకా రొట్టె అన్నము చికెన్ చేసేస్తున్నాను. అన్నం ఎక్కువ ఏం చేయట్లేదు, కొంచెమే చేస్తున్నాను. ఇంకా రొట్టె చేశానని మా కూతురు అలిగిందనమాట, నాకు రొట్టె వద్దు నాకు చపాతీ కావాలనేసి రొట్టెనే తినలేదు. ఇంకా అన్నం పెట్టించుకొని తినేసిందనమాట తను. ఇంకా రాత్రికన్నా చేసిస్తానులే అనేసి ఇంకా రాత్రికి తన కోసం అని చపాతీ చేశాను. తీరా చూస్తే పండు నొప్పి పండు నొప్పి అని సతాయించింది. కొంచెం తినింది, తినలేదనమాట. ఇంకా చికెన్ అయితే అవుతా ఉంది, అన్నం అయ్యింది. ఇంకా చికెన్ అయిన వెంటనే ఇంకా రొట్టె కూడా చేసేసేయాలి. ఆల్మోస్ట్ చికెన్ కూడా దగ్గరకు అయ్యిందనమాట. ఇంకా చెప్పాను కదా, ఎప్పుడు చేసినా సరే కొంచెం మసాలాలు కారం అవి తక్కువే వేసుకొని తింటాము. పిల్లలు కొంచెం సప్ప సప్పగానే పెట్టేస్తాను. ఇంకా ఫైనల్గా ఇదిగోండి చికెన్ అయితే అయ్యింది, అన్నం అయ్యింది, రొట్టెలు అన్నీ చేసేసాను. అన్నీ చేసి కసు కొడుతుంటే ఇంకా పిల్లలు అప్పుడు వచ్చేసారనమాట. పిల్లలు వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళు స్నానం చేసేసి ఫుడ్ తినేసి బయటికి అయితే వెళ్ళాము. పిల్లలు బట్టలు తీసుకోవాలి పండగ అనేసి. నేను బ్లాగ్ అయితే అది కొంచెమే షూట్ చేశాను, అంత తీయలేకపోయాను అనమాట నేను. ఇంక ఇదిగోండి ఫైనల్గా వంట మొత్తం చేసేసాను. ఇంకా పిల్లలు స్నానం చేస్తే తినేది ఒకటే లేటు, ఉగ్గాని కదా, ఇంకా ఉదయం తినేసాము. తలా కొంచెమే తిన్నామన్నమాట, ఇంకెక్కువ ఏం లేదు. ఆకలి అయితే బాగా వేస్తుంది. టైం వచ్చేసి ఒకటి అయ్యింది. ఇంకా పిల్లలు రెడీ అయ్యేదే లేట్ అన్నట్లు ఉన్నాను. ఇంకా అందరం స్నానాలు చేసేసి ఫుడ్ తినేసి బయటికి వెళ్ళాలి. ఇంకా పండగ షాపింగ్ చేయాలి. అది నెక్స్ట్ బ్లాగ్లో షేర్ చేస్తాను. బ్లాగ్ వచ్చేసి ఇంత టెండ్ చేసేస్తున్నాను. Thank you for watching.